చెక్కందురు డిప్పందురు ముక్కందురు కొంతమంది మురిపము తోడన్, డొక్కందురుగ మామిడి పిక్కందురు దీనికన్ని పేర్లున్నవయ్య. శ్రేష్టంబిది పచ్చళ్ళలోన టేస్టున ఇది మొదట నుండు డెఫినెట్టుగాను. ఇష్టముగ ఆవకాయను సుష్టుగ తిని దొర్లినంత సుఖమది కలదే. ఊరిన ముక్కను కొరకగా ఔరా అది ఎంత రుచిని అందించునయా. కూరిమితో నాలుగు ముక్కలు నోరారా తినని నోరు నోరవ్వదు పో. చారెరుగని వాడును గోదారిన తానొక్కమారు తడవని వాడున్, కూరిమిన ఆవకాయను ఆరారగ తినని వాడు తెలుగువాడు కాదోయ్. ఉదయమే బ్రెడ్డున జాముకు బదులుగా ఇది వాడి చూడు బ్రహ్మాండములే. అది ఏమి మహిమో తెలియదు పదనుగ నీ బుర్ర అప్పుడు పనిచేయునయా. ముక్కోటి దేవతలందరు మ్రొక్కగ తా జిహ్వలేప సృష్టించెనయా. చక్కనిది ఆవకాయన ముక్క తినని వాడు కొండ ముచ్చై పుట్టున్. కలిపెడిది ఆవకాయట కలిపించెడివారు మామగారట, కలిపిన రుచికరమగునట కలుపగవే రెండు గాయ కలుపగా. చక్కటి దుంపలు తినుచును తిప్పలు పడుచుంటిమయ్య దేవా, దయతో గొప్పగ మార్గంబొక్కటి చెప్పుము మా నాల్కలొక్క చింతలు తీర్చన్. బెల్లము వేసిన మధురము పల్లీ నూనెను నువ్వుల నూనెను కలపగ పచ్చడి మధురము, వెల్లుల్లి వేయ మధురము, పుల్లని మామిడికాయతో చేయు ముక్కది మధురము. మిసిమిగల పుల్ల పెరుగుతో మిళితములు ఆవ పచ్చళ్ళు చవిచూచిరి ఆదరమున. జుర్రుమని మూర్ధములు దాకి ఎర్రదనము పొగలు వెడలంగ నాసికా పుటములందు. మామిళ్ళ ముక్కపై మమకారముంజల్లి అందింపగా జిహ్వ ఆవకాయ. ఎండకాలమునందు ఎండిపోయిన గుండెకు అభినందనము తెల్పు ఆవకాయ. కూరలే లేనిచో కోమలీ వేయదో అనురాగ ముంజూపు ఆవకాయ. చీకుచున్నను గాని పీకుచున్నను గాని ఆనందమే నిచ్చు ఆవకాయ.
ఇందువలదందు కాదని సందేహము వలదు, పూట సర్వంబు రుచికరంబు ఎందెందు చూసిన అందందే రుచిగ నుండు అద్భుత రీతిని.
ఆవకాయ మీద తెలుగు భాషలో ఎందరో మహానుభావులు వల్లించిన పద్యాలతో మధురమైన ఆవకాయ.